లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి PRP meditation ఛానల్ని. పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. నేను ఏ నోటిఫికేషన్ పెట్టినా మీకు ముందుగా అందుతుంది ఫ్రెండ్స్.
ఒక మాట చెప్పారు, నో కంప్లైంట్ నో ఇంప్రూవ్మెంట్ అంటారు. మరి మనం ప్రాపంచికంలో ఉన్నాం, కొన్ని కొన్ని పరిస్థితుల్లో అవి తప్పట్లేదు, వాటిని అదుపు చేయడం ఎట్లా?
కంప్లైంట్ ప్రాపంచికంలో తప్పనిసరి అయితే లోపల పెట్టుకోకుండా బయట ఇవ్వాలి, బయట ఇవ్వాలి. జడ్జిమెంట్ అనేది లోపల ఉండకూడదు. లోపల పెట్టుకుంటే అది మీ భావన అవుతుంది, అంతర్గత భావన. బయటికి నాటకం, ఉదాహరణకు హీరో విలన్ వేషం వేస్తారు, అది వేషం మాత్రమే. వేషం మాత్రమే అంటే బయటనే ఉంచుతూ, ఉదాహరణకు సార్ పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్నారు, మీరు పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేసింటారు కదా, మీరు అందరి మీద కోపం ఉంటారా? డ్యూటీ ఆయన ఒక డిపార్ట్మెంట్ లో పనిచేసినా కొడతారు, తిడతారు, కానీ ఇంటికి వెళ్తే చట్టికి పడేస్తారు. పోలీస్ లేడు ఇంటికి పోతే, ఇంటికి పోతే పోలీస్ లేదు, టీచర్ ఉన్నారు, టీచర్ పిల్లలని తిడతారు, ఆలోచిస్తారు, కానీ ఇంటికి పోతే టీచర్ టీచర్ కాదు. అలా మనం లోపలికి తీసుకోకుండా ఏ యాక్షన్ చేసినా ఆ నిమిషానికి, ఆ క్షణానికి మాత్రమే. లోపలికి తీసుకోకుండా, పొడిగింపకుండా, ద్వేషం పెంచుకోకుండా, కంప్లైంట్ ద్వారా ద్వేషం వల్లనే ఫ్యాక్షనిజం, రౌడీజం, దాదాగిరి, ఇంకా పగలు, ప్రతీకారాలు. కంప్లైంట్ అనేది ఆ టయానికి అవసరం కాబట్టి, ఆ నాటకం ఆడాలి కాబట్టి, దానితో ఏ సంబంధం లేకుండా, అంతర్గత సంబంధం లేకుండా బహిర్గత సంబంధంలో భాగంగా ఒకవేళ తప్ప అయితే చేయవచ్చు, తప్పనిసరి అయితే. అది తాత్కాలికంగా, అది కూడా బయట బయటే ఆ నిమిషానికి ఆ రోజు సార్ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేసినట్టు, ఎంతో మంది టీచర్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తారు, ఇంకెంతో మంది రకరకాల డిపార్ట్మెంట్ లో, మిలిటరీ డిపార్ట్మెంట్, మిలిటరీలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళకైనా పగల వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో తప్పాల్సి వస్తుంది, వాళ్ళకి ఏమీ పగలేదు, వాళ్ళు అన్నిటికీ అతీతులు, మిలిటరీ వాళ్ళు అన్నిటికీ అతీతులు, పోలీసు వాళ్ళు అన్నిటికీ అతీతులు, వాళ్ళకి ఏం, వాళ్ళది ఏమి లేదు అక్కడ, నేను లేదు అక్కడ, నాది లేదు. ఎప్పుడైతే నేను నాది వదిలేసి లోపల ఏమీ లేకుండా మనం చేయగలుగుతామో అప్పుడు ఏ కర్మలు అంటవు. అది నాకు అర్థమైన విషయం.
ఓకే.